మూవీ అయితే సూపర్, అన్ఎక్స్పెక్టెడ్, మైండ్ బ్లోయింగ్. 2000 కోట్లు పక్కా. మ్యూజిక్ హైలైట్ సినిమాకి ప్లస్ పాయింట్ మీన్స్ ఫైట్స్ కూడా ప్లస్ పాయింట్ సినిమాకి.
లోపల పూనకాలతో ఊగుతున్నాం. 2000 కోట్లు పక్కా.
చంపేశాడు. మూడో పార్ట్స్, రెండో పార్ట్స్ అయిపోయింది. పార్ట్ 3.
అన్న, ఇంటర్వెల్ తర్వాత గంగమ్మ జాతర సాంగ్ ఉంటుంది, ఫైట్ ఉంటుంది అన్న. వీర లెవెల్ అసలు తగ్గేదే లే అసలుకి. మీరు అనుకున్న దానికంటే ఎక్స్ప్రెషన్స్ ఇంకా వీర లెవెల్లో ఉన్నాయి. తగ్గేదే కాదు, అస్సలు తగ్గేదేలే. Pushpa 3 కూడా ఉంది, వాచ్. మీరు సినిమా చూసిన తర్వాత మీరే చెప్తారు, నేను చెప్పేది కాదు. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది సినిమా. సెంటిమెంట్ కూడా సూపర్ గానే ఉంది. ప్రతి ఒక్కరికి కనెక్ట్ ఉంది. ఫ్యామిలీ వాళ్ళు కూడా చేయొచ్చు. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది సినిమా.
అంటే స్టోరీ ఏందన్నా
అలా స్టోరీ వచ్చేసి ఫ్యామిలీ అన్న, ఫ్యామిలీ గురించి.
దేని గురించి? అంటే ఫైట్స్ దేని గురించి ఉన్నాయి?
ఫైట్స్ అంటే ఒక ఇంట్లో వాళ్ళని ప్రవర్తించే దాన్ని బట్టి ఉంటుంది. అమ్మాయిల్ని ఎవరు హీనంగా చూడకూడదు, ప్లస్ ప్రవర్తన అనేది దాటకూడదు.
పార్ట్ 3, పార్ట్ 3 ఇంకా గుద్దవాళ్ళు ఉంటుంది. పార్ట్ 3.
Pushparaj
super.
అల్లాడి సినిమా హైలైట్ తమ్ముడు. Super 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 number 1. Cinema super. Part 3 కోసం వెయిటింగ్. ర్యాంప్.
ఎవరైనా పవన్ కళ్యాణ్ తర్వాతే సూపర్ 2000 వెళ్తాయి ఇప్పుడు. సినిమా అల్లాడింది బ్రో, తగ్గేదే అసలు. తెలుసు కదా, Alluarjun జోలికి వస్తే గుద్ద వాళ్ళు దిగుతారు ఫ్యాన్స్.
అంటే
Blockbuster.
Action.
Cinema super hit. Songs కూడా అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి. Super cinema.
Super hit అన్న.
పేరు పెట్టకైతే
తగ్గేదే లేదు,
తగ్గేదే లేదు. Pushpa 2
ఎలా ఉంది?
Super hit.
Ramp ఆడిచ్చు.
Super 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 ఉంది, సూపర్.
Elevations, music.
World fire.
ఏం బాలేదు బ్రో సినిమా. బ్రో ఎలా ఉంది బ్రో మూవీ?
సూపర్ సూపర్.
ఎలా ఉంది చెప్పు బ్రో, ఎలా ఉంది బ్రో? ఎలా ఉందన్న మూవీ?
2000 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది బాయ్. Alluarjun ఫ్యాన్ Pushpa తగ్గేదేలే.
ఎలా ఉంది?
అస్సలు తగ్గేదేలే. బాగా సినిమా రప్ప రప్ప తెంగుతారు.
ఎలా చెప్పు.
సూపర్ ఉంది. ఏమి
ఎలా ఉంది బ్రో?
సూపర్. ఓకే, సూపర్ ఉందన్న.
ఎలా ఉందన్న?
సూపర్.
ఎలా ఉందన్న?
Super super super.
Songs ఎలా ఉన్నాయి? మ్యూజిక్
Song super, fight super, fights excellent ఉన్నాయి.
అసలుకి తగ్గేదేలే.
ఎలా ఉందన్న?
బాగుంది బాగుంది తమ్ముడు. బాగుంది.
నువ్వు మాట్లాడుతున్నా.
బాగుంది.